శ్రీ శ్రీ చైతన్య చరితామృతం ఆదిలీల దశమ పరిచ్ఛేదం ఆలోచన করছি। మహాప్రభు ఆరోపిত ప్రేమ కల్పతరు శాఖాর সম্বন্ধে বর্ণনা করছেন। বক্রেশ্বর পণ্ডিত হলেন মহাপ্রভুর তার ঐকান্তিক ভৃত্য। মহাপ্রভু বক্রেশ্বর পণ্ডিতের নৃত্য ভালোবাসতেন। একটানায় বাহাত্তর ঘন্টা তিনি নৃত্য করলেন। আর মহাপ্রভুকে পায়ে ধরে বলছেন, দশ সহস্র গন্ধর্ব মোরে দেহ চন্দ্রমুখ, তারা গাই মুই নাচি তবে মোর সুখ। প্রভু বলেন তুমি মোর পক্ষ এক শাখা, আকাশে উড়িয়া যাও পাও আর পাখা। তুমি আমার এক ডান নিয়ে যখন আমি আকাশে উড়বো তখন অটোমেটিক আমার একটা পাখা এসে যাবে। কত ভালোবাসতেন। আর এটা শাখা জগদানন্দ পণ্ডিত, পণ্ডিত জগদানন্দ প্রভুর প্রাণরূপ, লোকে খ্যাত যেহ সত্যভামার স্বরূপ। প্রীতি করিতে চাহে প্রভুকে লালন পালন, বৈরাগ্য লোক ভয়ে প্রভু না মানে কখন। জগদানন্দ পণ্ডিত অদ্ভুত চরিত্র, মহাপ্রভুর একবারে ঐকান্তিক পার্ষদ, লোকে খ্যাত কি তিনি সত্যভামার অবতার। মহাপ্রভুর একটুখানি কষ্ট তিনি সহ্য করতে পারে না। তার নিজের মনে করে মহাপ্রভুকে নিজের মনে করে নিজেরটাই মহাপ্রভু তার নিজের তো, তিনি লালন পালন পালন করার জন্য চেষ্টা করেন, কিন্তু মহাপ্রভু তিনি বৈরাগী, লোক নিন্দা করে, সেই জন্য তার লোকের ভয়ে মহাপ্রভু সেবা গ্রহণ করতেন না। দুজনে খটমটি লাগাই কন্দল, তার প্রীতের কথা আগে কহিব সকল। এই জন্য মহাপ্রভু নিতে যাতে নাই, তিনি মহাপ্রভুকে জোর করে করতে চান। দুজনের একটুখানি কথার কটাকাটি হয়, আজ তারপর রাগ করে যাই তিনি ঘর মধ্যে সেকাল বন্দি দিয়ে ঘর দরজা আটকে দিয়ে শুয়ে পড়তেন। এরকম এই সমস্ত অদ্ভুত কাহিনী, তাদের প্রীতের ব্যবহারটা, প্রীতের কথাটা পরে আমরা আলোচনা করব বলছেন। ఈ విధంగా చైతన్య మహాప్రభు యొక్క তিনি మహాప్రభు ఈ జగత్తులో ప్రేమ కల్ప వృక్షాన్ని నాటారు. ఆ వృక్షమునకు మూలము తొమ్మిది మంది గురువర్గం, నవపురి. కాండము చైతన్య మహాప్రభు, ఆయన నుంచి రెండు శాఖలు వచ్చాయి. నిత్యానంద ప్రభు అద్వైతాచార్యుల వారు. దాని తర్వాత అక్కడి నుంచి అన్ని కూడా ఎన్నో శాఖలు వచ్చాయన్నమాట. కొమ్మలు, చిలవలు, పొలవలు వచ్చే మొత్తం ప్రపంచం బ్రహ్మాండం అంతా కూడా నిండిపోయింది. అందులో వక్రేశ్వర పండితుడు ఒక శాఖ చెబుతున్నారు. ఆయన నృత్యములో మహానేర్పరి, ఆగకుండా డెబ్బై రెండు గంటలు నాట్యం చేశారట. ఆయన ఆగకుండా డెబ్బై రెండు గంటలు. ప్రథమం మొట్టమొదటి ఆయన నాట్యం మొదలుపెట్టినప్పుడు ఎంత ఉత్సాహంతో ఉందో చివర కూడా అంత ఉత్సాహంగా ఉంది. ఆయనంటే మహాప్రభు ప్రాణము, మహాప్రభు యొక్క ఆయన భృత్యుడు అన్నమాట, సేవకుడు. మహాప్రభు ఆ పాడుతుండే ఆయన ఆయన నృత్యానికి మహాప్రభు పాడేవారట. ఇప్పుడు మహాప్రభు యొక్క పాదాలు పట్టుకొని, ప్రభు నాకు పదివేల మంది గంధర్వులను ఇవ్వండి, అప్పుడు నేను వాళ్ళతో నాట్యం చేసి సుఖాన్ని పొందుతాను అని చెప్పి. పదివేల మంది కనుక నా గంధర్వులంటే వాళ్ళు సంగీతంలో మహా నేర్పరు, నృత్యంలో కానీ మృదంగ వాద్యంలో కానీ కీర్తనలో కానీ అటువంటి వాడు సమూహ దొరికితేనే ఆయనకి ఆనందం అన్నమాట. ఇంకా మహాప్రభు అన్నారట, నువ్వు నాకు ఒక రెక్క ఒక చెయ్య, ఒక రెక్క కనుక కొల్లేటి పక్షి ఆకాశంలో ఎగురుతుందన్నమాట. అప్పుడు నేను నాకు అవలేక ఇంకొక రెక్క వచ్చి నేను శుభ్రం ఈ బ్రహ్మాండం అంతా కూడా తిరిగేస్తానన్నారు, ఆకాశంలో విహరిస్తానంటున్నారు మహాప్రభు. అంటే ఆయన అంటే అంత ప్రాణం అన్నమాట. ఇంకొక శాఖ జగదానంద పండితుడు. లోకములో ఈయన సత్యభామారూపం అని చెప్పి ఒక ఖ్యాతి ఉంది. మహాప్రభు అంటే మహాప్రియం అన్నమాట ఈయనకి. మహాప్రభు యొక్క ఏ చిన్న కష్టం కూడా ఆయన చూ చూడలేడు. అందుకని భయం చూపించైనా మహాప్రభు యొక్క కష్టాలని తీర్చేయాలని చెప్పి ఆయన ఎప్పుడు సుఖంగా ఉండాలని చెప్పి కోరుతూ ఉంటూ ఉండేవాడు. రకరకాల సేవలు చేస్తుంటే మహాప్రభు ఆయన లోక భయం, ఎందుకంటే ఆయన విద్యతాచరతి శ్రేష్ఠ తత్తదేవేతురచన, శ్రేష్ఠులు ఎటువంటి మార్గాన్ని అనుభవి అనుసరిస్తూ ఉంటారో లోకమంతా కూడా దాన్ని అనుసరిస్తుంది. కాబట్టి సన్యాసి అయ్యుండి విషయ భోగాలకు అనుభవించినట్లయితే లోకమంతా కూడా సన్యాసం వైరాగ్యాన్ని వదిలిపెట్టి అందరూ భోగులైపోతారు. త్యాగం అనే పేరుతో భోగిస్తూ ఉంటారన్నమాట. అందుకని ఈ లోక భయము చేత మహాప్రభు వాడిని స్వీకరించేవారు కాదు. దాన్ని ఏనిత్యమో చూసి కూడా మహా ఆయన కోపం వచ్చేదిట జగదానంద పండితుడికి. దాంతో ఇద్దరికీ మాట మాట వచ్చి దీని కోపం వచ్చి వెళ్ళిపోయి గదిలో తలుపు కూర్చునేవాడు. మహాప్రభు వాళ్ళు వెళ్ళి వెళ్ళి ఆయన అను అనునయించేవారు అనమాట. ఇది వాళ్ళ పరస్పరం ప్రేమ వ్యవహారము. ఇది మనం సందర్భం ఇంకా చెప్పుకుందాము. ఆ విధంగా ఉండేదన్నమాట వాళ్ళ యొక్క వ్యవహారం. తర్వాత రాఘవ పండితుడికి ఒక శాఖ, శ్రీ రాఘవ పండితుడి శాఖ. రాఘవ పండితు ప్రభుర్ ఆద్దు అనుచార్ తారో శాఖ ముఖో ఏకో మకరధ్వజకార్. రాఘవ పండిత్ తార సేవా పరిపాటి ভগবানকে দূর দূর থেকে সে যে যে কালে ফলগুলি হয়, পুষ্পগুলি হয়, খাদ্যগুলো সব নিয়ে এসে যত খরচ হোক না কেন, তিনি ভালো ভালো লোকের দ্বারা সেই ভালো ভালো জিনিস এসে ভগবানকে ভোগ দিতেন। ভোগের পরিপাটি। একজন একবার সুন্দর ডাব পেটাকা নিয়ে এসেছিল, সেবক দরজা হাত দিয়ে সেই ডাবটা ধরেছে বলে ফেলে দিল, ভোগ দিল না। কিন্তু আমরা মাতার আমার পায়ের ধুলি ঠাকুর মাথায় চাপাতে চাই। কই আমাদের মুখ্য সেবক? এসব শেখা দরকার। এগুলো গ্রন্থের এসব চরিত্র লিখছে কেন? তাদের আচার, তাদের ব্যবহার আমরা কিছু না কিছু পালন করতে হবে। এ মানে ভগবত ভগবানকে যে সমর্পণ করব সেটা যতটুকু পরিশুদ্ধ দরকার, নির্মল হওয়া দরকার, তার প্রমাণ সেবা মানে ভালো ভালো জিনিসগুলি ভগবানকে আগে ভোগ দিতে হবে। সেই তার মধ্যে ওই জন্য বলছে আদ্য অনুচর, মহাপ্রভু অনুচরের মধ্যে তিনি আদি, তার শাখা একটা মুখ্য, এটাও বলা করায়। అందులో మళ్ళీ ఇంకొక శాఖ రాఘవ పండితుడు, ఆయన మహాప్రభు యొక్క ఆద్య అనుచరుడు, మొట్టమొదటి అనుచరుడు అన్నమాట. ఆయన యొక్క సేవ ఎంతటి నిష్ఠత ఉంటుందంటే వర్ణించలేమన్నమాట. ఎప్పుడు ఏ ఏ కాలములలో ఎటువంటి ఫలములు, పుష్పములు, తినుబండాలు దొరుకుతాయి అవన్నీ కూడా గొప్ప గొప్పమైనటువంటి మూల్యమైనటువంటి విషయాలు పట్టుకొచ్చి మహాప్రభు భగవంతుడికి నైవేద్యం పెట్టేవారట. ఆయన యొక్క సేవా పరిపాటి ఎలా ఉంటుందంటే, ఒకసారి ఎంతో దూరదేశం నుంచి ఒక కొబ్బరి బొండం తీసుకొచ్చారట. ఆ కొబ్బరి బొండాన్ని చక్కగా సంస్కారం చేసి, అంటే శుభ్రం కడిగి దానికి ఏ విధంగా అయితే మనకి పానయోగ్యంగా ఉంటుందో ఆ విధంగా సంస్కరించిన తర్వాత పూజారికి ఇచ్చారు నైవేద్యం పెట్టమని చెప్పి. ఆయన తలుపు మీద చెయ్యి వేసి ఆ చేత్తో పట్టుకున్నట్ట. దాంతో వెంటనే దాన్ని తీసి పాడేశారు. తలుపు మీద చెయ్యి వేశాడు, ఆ చేత్తోటి పదార్థం పట్టుకున్నాడు. మనమైతే ఎలా ఉంటామో మనకి తెలియదు. గోక్కుంటూ పెట్టుకుంటూ బట్టలు రాసుకుంటూ కింద చేతులు పెట్టి ఎంత శుద్ధముగా ఉండాలంటే భగవంతుడికి అర్పించేటువంటిది చాలా ఎటుకైనా సరే ఆ నైవేద్యం తలం పెట్టేటప్పుడు, దానికి సర్దేటప్పుడు, వంట వండేటప్పుడు ప్రతీదీ కూడా ఎన్నో నేర్చుకోవాల్సి ఉన్నాయి. మనమే గురువు అయిపో అనుకుంటాం. ఇన్ని నేర్చుకుని ఎన్ని ఉన్నాయి నేర్చుకోవాల్సినవి. అయినా ఎప్పుడు ఇది పెట్టావు, ఎలా చేసావు నాకే తెలుసు. ఎలా ఉండాలి భగవంతుని నైవేద్యం.
ఎందుకుట ఆయన సొంత మనిషి ఏమాత్రం కాస్త ఆయనకి తినడానికి అయోగ్యత కలిగిన ఆయన ఇష్టం లేకపోయినా మనకి కష్టంగా ఉంటుందన్నమాట. నిష్ఠ విధంగా ఉంటుంది. వెంటనే ఆయన దాన్ని పాడేసి కొత్త తెప్పించారు, అంత నిష్ఠ. పైగా మహాప్రభువుకి సంవత్సరం పొడుగునా ఏమి కావాలో రాఘవ పండితుడి పత్ని నామకి దమయంతి, మకరధ్వజ ఆరెকজন আছেন, সবাই মিলে তারা শুদ্ধভাবে মহাপ্রভুর জন্য কটা ঝাড়ি নিয়ে আসতো, রাঘবের ঝাড়ি। সব পরে কাহিনী লেখাবে, దీని తర్వాత చెప్తారు ఆయన యొక్క సేవ అంతా కూడా. మహాప్రభు పూరిలో ఉంటున్నప్పుడు ఆయనకి పది రోజుల ముందు డేట్ ఎక్స్పైర్ అవుతుంది కదా, ఆ విధంగా పది రోజులు తినవలసిన కొన్ని, నెలలో తినవలసిన కొన్ని, ఆరు నెలల వరకు వాడుకోవచ్చు అవి కొన్ని. మళ్ళీ ఆయన శౌచక్రియ వాడుకోవాలంటే మట్టి, గంగా మట్టి శుభ్రంగా వస్త్రగాడితం చేసి దాన్ని ఉండబట్టుకొచ్చేవారట చేతులు తోముకోవడం కోసం అని చెప్పి. అంతా ఎంతో అపూర్వంగా ఉంటుంది. అంతంత పెద్ద పెద్ద భక్తులు ప్రతి దాంట్లో నేర్చుకుని ఎన్నో ఉన్నాయి. మనం నేర్చుకున్న జీవితం సరిపోదు, ప్రతి దాంట్లో దోషం ఉంటుంది. మనం ఏదో అయిపోయి చెప్పేద్దాం లేని పెద్ద అనుకుంటాం మనుషులకి, అది ఏం తెలుసు నీతో మనకి. నా సేవంతా భగవంతుడు స్వీకరించాడు నీకు చెప్పడానికి. కాబట్టి చాలా చాలా ఇది సూక్ష్మ విచారణ పడతారు, జాగ్రత్తగా తెలుసుకోవాలి. এই ভাবে তার ভগিনী, సారీ సారీ তার স্ত্রী না, তার ভগিনী దమయంతి, అపరాధాలు. హరే కృష్ణ. তার ভগিনী দময়ন্তী প্রভুর প্রিয়দাসী, প্রভুর ভোগ সামগ্রী যে করে বারো মাসি, সে সব সামগ্রী যত ঝালিতে ভরিয়া, রাঘব লইয়া যান গুপত করিয়া। তা আমরা দিলে দেখো দেখো আমি কত সুন্দর জিনিস দিচ্ছি, ঠমকু ঠমকু দিয়ে আমরা বলি, কিন্তু তারা সব গোপন ভাবে গুপ্ত ভাবে, লোকের চোখ পড়তে নেই। এখানে যা ফল নিয়ে এসছে রাত থেকে যাবে, কখনো দৃষ্টি পড়তে নেই। মানুষ ছাড়া অন্যান্য গ্রহগুলো ঘুরতে থাকে। গুরুদেব বলেছেন ফল পরিক্রমা করে তারপর যাবো, হার তো করে দিয়েছি, হার সময় কে ফল নিয়ে এসছে ওখানে রেখে দিয়েছি, পরিক্রমা নিয়ে যাবো, তার মধ্যে আমাকে দিয়েছেন। সঙ্গে সঙ্গে রাখছেন কেন? লোকের চোখ পড়বে, ভগবানের ভোগের জিনিস লোক চোখে পড়তে নেই। সেই জন্য তারা গুপ্তভাবে রহস্যভাবে নিয়ে আসতেন।
রাঘবের জালি বলি প্রসিদ্ধ যাহার, সে সব সামগ্রী আগে করিব বিস্তার, যাহার শ্রবণে ভক্তের বহে অশ্রুধার। সেই সবগুলো করেছে আমাদের, এগুলো পড়ে কি লাভ? স্তব পড়ো, সেবা করেছে কি হয়েছে? তা না, ওই শুনলে ভক্তদের হৃদয়টা গলিত হয়ে অশ্রুরূপে তার যে হৃদয়ের মধ্যে যে প্রেমের সম্পদ আছে সেটা আসে। সেই জন্য এগুলো শ্রবণ করা দরকার, আবার পরিপাটি শ্রবণ করা দরকার। যাহার শ্রবণে ভক্তের বহে অশ্রুধার। ఇంకో ఆయన తప్పు చెప్పాను నేను, దమయంతి ఆ రాఘవ పండితుల వారి యొక్క సోదరి, ఆవిడ భగవంతుడి యొక్క ప్రియదాసి, ఎంతో వాత్సల్యపూర్వకంగా ప్రేమతోటి వాళ్ళు పదార్థం తయారు చేసేవారట. తెలుసుకోవాలి అది, మనం ఇచ్చేంత వరకు అది ఇటు వాసన రాకుండా ఉండాలి. పట్టుకొస్తారు కొన్ని వాసన వచ్చేస్తూ ఉంటాయి. నీ ఇష్టం తిట్టి లేకపోతే చేసిచ్చాను అంతే, కుదరదు. ఇది సూక్ష్మ విచారం ఉంటుందన్నమాట. పైగా చేసిన వస్తువులు మూడు గంటల లోపల కొన్ని నైవేద్యం పెట్టే ఉంటాయి, వెంటనే నైవేద్యం పెట్టుకుని ఉంటాయి, ఒక రాత్రి ఆగి పెట్టిన నైవేద్యం కొన్ని ఉంటాయి. ఇంత విచారణ లేకుండా ఏదో పెట్టేసి చేసేయమంటే అయ్యే పనా ఇది? ఆ దమయంతిదే అని తెలుసు అనమాట. చక్కగా ఆవిడ చేసేదిట. సామగ్రులంతా కూడా ఒక కావిడిలో నింపి పట్టుకొచ్చేవారన్నమాట. ప్రభువు యొక్క వాడుకునేటువంటి వస్తువులన్నీ కూడా పన్నెండు పన్నెండు నెలల పాటు ఏం అవసరం అవుతాయో అవన్నీ కూడా నేర్పరితనముతోటి చక్కగా చేసి ఇచ్చేదన్నమాట ఆవిడ. అవన్నీ కూడా చక్కగా కావిడిలో సర్దుకుని రాఘవ పండితుడు తెచ్చేవాట. అంతా కూడా గుప్త రహస్యముగా ఉండాలి పదార్థములు. పైన మీద నైవేద్యం పళ్ళెల మీద మూతలు ఉండవు, చేసిన అలా పెట్టేస్తూ ఉంటాం. చేతితోటి ఏదో చెంబు దొడ్డిగడ చెంబు బొట్టులు పట్టుకెళ్దాం, ఎన్ని రకాలు ఉంటాయో. అవ్వో మా పెద్దవాళ్ళు ఇప్పుడు తిట్టేవారు కొట్టేవారు మమ్మల్ని, లేకపోతే నేర్చుకోలేము. ఒక తుప్పట్టిపోయిన ఇనుప ముక్కని ఒక పనిముట్టుగా చెయ్యాలంటే అమ్మవాడు ఏం చేస్తాడు? కాల్చి ఎర్రగా కాల్తాడు, మళ్ళీ కొడతాడు, మళ్ళీ నీళ్ళు పెడతాడు, మళ్ళీ కొడతాడు. అలా చేస్తేనే కానీ ఒక కత్తి తయారవదు. అది మళ్ళీ దాన్ని సానపట్టాలి, అప్పుడు ఉపయోగానికి యోగ్యంగా ఉంటుంది. మనమా ఎన్నో కోట్ల కోట్ల జన్మతో బహిర్ముఖ అవస్థ ఉండి బహిర్ముఖం భోగ్యం ఈ రెండు ఉండి ఉండి ఎలా తయారయ్యాము. ఎన్ని రకాల తిట్లు కొట్లు కొడితే కానీ మనకి సరి అవుతుంది. కానీ ఏదైనా ఒక్క మాట అంటే మళ్ళీ మనకు వచ్చేస్తుంది. ఇంకా బరబరా నీళ్ళు రాలిపోతాయి, మీ మొహం నేను చూడను.
అంత మనకుందా? కాబట్టి చాలా జాగ్రత్తగా విషయాలు తెలుసుకోవాలన్నమాట. ఇవి భగవంతుడి విశేషముగా ఆయన అఖిలాండకాడు, బ్రహ్మాండ నాయకుడు. ఆ మన పూర్వ ఆచార్యులు మన ఎందుకు కరుణ కలిగి మనకి ఒక విగ్రహ ఆరాధన ఇచ్చారు. గురువుగారు అక్కడ ఆలేఖ్యాన్ని ఇచ్చి పూజ చేసుకోమని చెప్పారు. అది ఎలా చేసుకోవాలి, ఎంత శుభ్రంగా మనం దాన్ని పవిత్రంగా కాపాడుకోవాలి ఉంటాయన్నమాట. సరే, ఇదంతా కూడా ఇంకా మనకి ముందు ముందు చెబుతారు. ఆయన రాఘవేరు ఝాలి, రాఘవ పండితుడి యొక్క కావిడ అని చెప్పి ప్రసిద్ధం అన్నమాట. এখনো গৌর জয়ন্তীতে বাগ বাজার মঠ থেকে মহাপ্রভুর বাড়িতে ঝালি আসে, দোলের সময় নিয়ে আসে।
দোলের সময়
যখন পূজারি ছিলাম তখন সঙ্গে সঙ্গে নিয়ে আসতেন মহাপ্রভু লক্ষ্মীপ্রিয়া কাপড় বস্ত্র, শচীমায় জগন্নাথ মিশ্রের বস্ত্র। আর মহারাজ বলতেন সংকীর্তন করছে তারা তুমি কাপড় পরিয়ে দাও। এখন হয় নাকি? এখন আমরা এখন পড়তে হয়, পড়াতে হবে, তারা এসছে, বৈষ্ণব নিয়ে এসছে।
আমি তো যোগপীঠের দু বছর ছিলাম,
এই রকম সমস্ত বিভিন্ন রকম জিনিসপত্র, কত রকম তরকারি, হ্যাঁ মিষ্টি সব কিছু নিয়ে আসেন।
প্রচুর নিয়ে আসে। তাই।
এইগুলো এইভাবে ভগবানের এইসব কিছু। కాబట్టి వాళ్ళు ఇప్పటికీ కూడా ఈ రాఘవ పండితుడి యొక్క కావిడైనటువంటిది మహాప్రభు ఉన్నప్పుడు అక్కడి నుంచి మోసు కింద పెట్టేవారు కాదుట, అలా పట్టుకొచ్చేవారు అనమాట. చెట్టు కట్టు చేసుకొచ్చేవారు అనమాట. గోవిందుడికి ఇస్తే చక్కగా గోవిందుడు అన్నీ కూడా సర్ది అవన్నీ చూసుకుని రాసిచ్చేవాళ్ళు. పొట్లాలు కట్టి అదే రాసేయడం అనమాట. అవన్నీ చూసుకుని ఆ విధంగా మహాప్రభుకి ఇచ్చేవారు. ఒకసారేమో ఆయన పాపం వైరకి కాబట్టి పూటకు ఒక పూట తినేవారు, కొంచెం తినేవారు మహాప్రభు. ఒకసారి కొంచెం కోపం వచ్చింది గోవిందుడికి, ప్రభు আপনি তো খান না, তারা বারবার জিজ্ঞাসা করছে আমার জিনিস মহাপ্রভুকে দিয়েছ, প্রভুকে দিয়েছো আমার জিনিস, আমি কোন উত্তর দিব? সত্য কথা বলবো মিথ্যে কথা বলবো? এরকম করলে হয়? যা আচ্ছা নিয়ে আসো। বলছে সব কিছু একদিনে খেয়ে ফেললো। এইরকম মহাপ্রভুর কাহিনী সমস্ত কিছু যে সমস্ত আনন্দ লাগে এগুলো। হ্যাঁ, তার ভোগের পরিপাটি কিরকম। তার অদ্বৈতাচার্য তার কিভাবে মহাপ্রভু ভিক্ষা দিতেন, সার্বভৌম ভট্টাচার্য কিভাবে ভিক্ষা দিয়েছেন, হ্যাঁ সমস্ত কিছু రాఘవేరు చాలి అవన్నీ కూడా ముందు ముందు విస్తరించి చెబుతారు. అవి విన్నట్లయితే భక్తుడి యొక్క హృదయము కరిగి ఆ భగవత్ సేవ అనేటువంటిది తెలిసినప్పటికీ భక్తుల యొక్క హృదయము కరిగిపోయి కళ్ళ నీళ్ళు వస్తాయన్నమాట. అంత ఆ సంబంధం ఆ విధంగా ఉంటుంది. ప్రభురు అత్యంత ప్రియో పండితో గంగాదాస్ జహార స్మరణే హాయ్ సర్వబంధనాస్. আর একটা গঙ্গাদাস পণ্ডিত কে ছিল? ইয়া ఎవరైనా గంగాదాస్ పండితులు ఎవరు? గంగాదాస్ పండితులు ఎక్కడ?
గంగాదాస్ పండితుడు. ఆయన ఎవరి అవతారము? గర్గాచార్యుల వారి యొక్క సాందీపని ముని, సాందీపని ముని యొక్క అవతారం. ఆయన మహాప్రభువుకి అత్యంత ప్రియుడు గంగాదాస్. ఆయన యొక్క మన పేరు విన్నట్లయితే మన సర్వ బంధనములు కూడా నాశనం అయిపోతాయి. అంతటి గొప్ప శక్తి ఆయనలో ఉందన్నమాట. చైతన్య పార్ష శ్రీ ఆచార్య పురందర్ పితా కొరి జారే బోలే గౌరాంగ సుందర్. আর একজন তিনি কে? పురందర్ ఆచార్య. మహాప్రభు তাকে পিতা বলে ডাকতেন, বাবা বাবা বলে। দামোদর পণ্ডিত শাখা প্রেমেতে প্রচণ্ড, প্রভুর উপরে যেহ কইল বাক্যদণ্ড, দণ্ড কথা কহিব আগে বিস্তার করিয়া, দণ্ডে তুষ্ট প্রভু তারে পাঠাইল নদিয়া। স্বরূপ দামোদর, কাকে বলে দামোদর পণ্ডিত, তাই না? না আলাদা, দুইজন আছে আলাদা।
দুইটা দুটো, একটা স্বরূপ দামোদর, একটা হলো পণ্ডিত,
আর মহাপ্রভুর সঙ্গে থাকতেন উনি কে?
হলো স্বরূপ দামোদর,
আচ্ছা,
আর একটা হলো পণ্ডিত দামোদর।
ও দামোদর পণ্ডিত। গৌরগণ দেশে শৈব্যা యాసీత్ వ్రజే చండీ స దామోదర పండిత కుతశ్చిత్ కార్యతో దేవి ప్రావిసత్తం సరస్వతి ప్రభురు ఆజ్ఞాయి దామోదర్ ఆయిర్ శచీమాతార్ దర్శనే గౌడి ఆసియా పునరాయ్ రథయాత్రార్ ప్రాక్కాలే భక్తగణ సহ పురుషోత్తమే జాయితేన్. శచీదేవేరి కృష్ణ భక్తిর কথা জিজ্ঞাসা করিলে প্রভুরূপতি দামোদর পণ্ডিতের উত্তর। অন্তরলা তৃতীয় পরিচ্ছেদে দামোদরের প্রভুর প্রতি বাক্যদণ্ড বৃত্তান্ত সবকিছু। తర్వాత పురంధరాచార్యులు ఒక ఆయన, ఆయన మహాప్రభు శాఖ, మహాప్రభు ఆయన్ని నాయనా తండ్రిని పిలుస్తూ ఉండేవారు. స్వరూప దామోదరుడు, దామోదర పండితుడు ఒక ఆయన, అదొక శాఖ అన్నమాట. ఆయన మహాప్రభు ఎందు ప్రేమ ప్రచండం అన్నమాట. మహాప్రభు ఎవరైనా కనుక ఆలోచి సమాలోచన చేస్తుంటే ఆయనకు ఒళ్ళు మండిపోయేది. మహాప్రభు గురించి అందరూ కూడా మంచిగా అనుకోవాలి, ఎవరు విమర్శించకూడదు. విమర్శ వింటే వెంటనే వచ్చేసేవాళ్ళు మహాప్రభుని పట్టుకుని కడిగేసేవారు. ఎందుకు ఆలోచిస్తున్నారు అలాగా, లోకం నువ్వు ఎలా అనుకుంటుంటే ఎలాగా అని చెప్పి అంత ప్రేమ అనమాట. ఎవరి మీద మన ప్రేమ ఉంటుందో వాళ్ళ యొక్క విమర్శలు మనం వినడానికి ఒప్పుకోము. వెంటనే మన ప్రేమ వాళ్ళ మీద తిట్లు రూపం చూపిస్తాం, ఎందుకు చేసామని వాళ్ళు అడుగుతాం అన్నమాట. అది ఉంటుంది. అటువంటిది ఈయన మహానుభావుడు ఆయన యొక్క ఆ సేవకి మహాప్రభు సంతృప్తి చెందినవాడై తన తల్లి దగ్గర పంపించారట.
శచిమాత పంపించారు, మాయాపూర్ పంపించారన్నమాట తీసుకురమ్మని చెప్పి. వచ్చిన తర్వాత అడిగారు, మా అమ్మ మా అమ్మ కృష్ణ భక్తి అడిగాట మహాప్రభు. మహాప్రభు అమ్మ ఇంటి దగ్గర కృష్ణ భక్తి చేస్తుందా, కృష్ణ భక్తి కలిగి ఉందా అని వెంటనే ఒళ్ళు మండింది అడిగి ఆయనకి. ఆవిడ భక్తులు ఎలా పుట్టవు, వస్తువులు పుట్టవు నువ్వు, శచిమాత ఈ విధంగా అంటున్నావా అని చెప్పి ఆయన గట్టిగా. కాబట్టి మనం పెద్దవాళ్ళని అడగకూడదు, ఈ విధంగా అడగకూడదు. మనం ఎలా మనం మనం అడుగుతాం, అయ్యా మీరు ఉత్సవం రాలేనండి, అంత కృష్ణ ఇచ్చండి. పెద్దవాళ్ళు అలా అనకూడదు, భగవద్ ఇచ్చండి, రాలేకపోయా, భగవత్ సంకల్పం లేదు అలా అనకూడదు. అది సాధనలో వాళ్ళతో సమానంగా ఉండే వాళ్ళు చెబుతారు. అంటే అయ్యా మాకు వీలు కాలేదు అనుకున్నా కానీ నీకు సమస్య వచ్చింది అని చెప్పుకోవాలి తప్ప ఏదో పెద్ద అక్కడ ప్రతి ముహూర్తంలో కృష్ణుడు యొక్క ఇది అనుభవిస్తున్నాడు చెప్పాడు. ఆ విధంగా మనం మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అవన్నీ కూడా ఈ సర్వ దామోదరుడు దామోదర పండితులు చెప్తూ ఉండేవారు అనమాట. అందుకనే మహాప్రభు అడిగారట, మా అమ్మకి కృష్ణ భక్తి ఉన్నాడు, ఒళ్ళు మండి దానికి ఈ విధంగా అడుగుతావు నువ్వు అని చెప్పి. తాహారు అనుజ శాఖ శంకర పండిత్ ప్రభు పాదోపధాను జార్ నామ విదితో. আর শঙ্কর পণ্ডিত এক একজন ভক্তের অপূর্ব অপূর্ব চরিত্র। তার নাম ছিল কি? প্রভু পাদোপধান শঙ্কর পণ্ডিত। মহাপ্রভু গম্ভীর যখন থাকার সময় ওই তিনটে দরজা বন্ধ করে থাকতো, বন্ধ করে রাখা হতো, কিন্তু মহাপ্রভু কি করে বের হতো? ভগবানের বিরহে তিনি কোথায় কোথায় পড়ে থাকতো, চটক পাহাড়ে এক এক সময়, না হলে ওই আপনার জলে ভেসে ভেসে কোণার্কে, কখনো কখনো জগন্নাথের মন্দিরের পাশে কুমড়ো রূপ ধারণ করে ওখানে। এই মহাপ্রভুকে ধরে রাখা যাচ্ছে না, দরজা বন্ধ করে চলে আসছে, শঙ্করকে পাঠিয়েছে। ও শঙ্কর পণ্ডিত, রাত্রিবেলা তুমি থাকো। তিনি আর মহাপ্রভুর পাদপদ্মটা তার বুকে রেখে শুত। সেই জন্য মহাপ্রভুর পাদোপধান, পা রাখার বালিশ, মাথায় বালিশ থাকে, আর গোস্ত মহাপ্রভু ওই ভিত্তির মধ্যে ভগবানের বিরহে সব মুখ সব আঘাত হয়ে যেত, সেই জন্য তাকে পাস মহাপ্রভুর সঙ্গে থাকো তুমি। সেবকটা কি মহা ভগবান শুয়ে প্রভু শুয়ে সেবক যদি শুয়ে থাকে তো সেবক বলা হয়, কিন্তু সারা রাত্রি জেগে তিনি সেই মহাপ্রভুর চরণটা ধরে বুকের মধ্যে, এত বড় সেবক। ఇంకొకరు నా మహాప్రభు యొక్క శంకర పండితుడు ఆయన మహాప్రభు యొక్క పాదోప ఉపదానం అంటే తలగడ, పాదములు పెట్టుకుని తలగడ ఆయన పాదములు పెట్టుకునేట్టు తలగడ. శంకర పండితుడు మహాప్రభువు గంభీరంలో ఉంటున్నప్పుడు మూడు తలుపులు ఉండేవిట. ఇప్పుడు అంటే మామూలు ప్లాస్టిక్ తలుపులు కాదు కదా, ఇలా ఊడిపోతాయి. అప్పుడు పెద్ద పెద్ద మధ్య చేసిన మంచి బలమైన తలుపులు అన్నమాట. అంత తలుపులు వేసున్నా కూడా మహాప్రభు రాత్రి బయటకు వచ్చేసేవారు. ఒకసారి కోణార్కులోను, ఒకసారి ఆ చిట్టకపాడు గోపీనాథ్ దేవాలయం దగ్గర, ఒకసారి జగన్నాథ స్వామి వారి యొక్క ప్రహరీ గోడ పక్కన అడుపడి ఉండేవారిట. వాడితో ప్రభువుని ఎక్కడ శిష్యులు వీళ్ళందరూ ఎక్కడ ఎత్తుకుంటారు, లాభం లేదని చెప్పి ఈ శంకర పండితుని పంపించేవారిట. నువ్వు మహాప్రభు దగ్గర పడుకో, రాత్రి అక్కడ ఉండని చెప్పి. సేవకుడు ప్రభు పడుకుంటే సేవకుడు పడుకుంటే ఇంకేమైంది సేవ? ఆయన రాత్రులంతా కూడా మేలుకొని మహాప్రభు ఎక్కడికి వెళ్లకుండా ఇంకా కాళ్ళు పట్టుకుని పడుకున్నాడు. కాళ్ళు తన తన గుండెల మీద కాళ్ళు పెట్టుకుని పడుకునేవాట. అందుకుని ఆయన పేరు ప్రభు పాదోపదానము. ఎంత మహాభాగ్యం లేకపోతే అది తెల్లవార్లు ఆ భగవంతుని యొక్క పాదపద్మాలు వక్షస్థలాన్ని పెట్టుకుని పడుకోవడం అంటే సామాన్య మాట. పైగా మహాపురుషుడు స్థితిలో ఉండేవారు. ఆ స్థితుల దగ్గర వాళ్ళు వెళ్ళ వెళ్ళ వెళ్ళడానికి అధికారం లేదు. విరహములో ఉండేటువంటి ఎక్కడ ఎవరు వెళ్తారట? విరహ అగ్ని అనుభవిస్తున్నారు, సంతోషంగా ఉంటుంది గురించి చేరతారు. కానీ ఎంత మహాభాగ్యం అటువంటి స్థితిలో వెళ్ళి ఆయనకు సేవ చేయాలంటే కుక్కలు ఎటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరైనా అనుగ్రహించి మనకి వాళ్ళ యొక్క కృప లేసము ఇచ్చినట్లయితే అప్పుడే మనకి సంపద దొరుకుతుంది. అందుకని వాళ్ళందరూ పేరు చెప్తున్నారన్నమాట. కాబట్టి శంకర పండితుడు అయిన మహా మహా గొప్ప భక్తుడు ఆయన ప్రభు యొక్క పాదోపదన పేరు. ఈ విధంగా ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. వాళ్ళ యొక్క పరిచయం మనకి ఇస్తున్నారన్నమాట. ఒక్కొక్క శాఖ వాళ్ళు ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా మనకి ఆ ప్రేమ ఫలితం పొందుతుంది. అందుకనే జ్యోతి గౌరుణ ఆశతో తబి కీ హోతో సంపదకేవు జాంతో. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరిహరాయ నమః కృష్ణ.